విశాఖ స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు కేటాయించడంతో పాటు సెయిల్లో విలీనం చేసే దిశగా కేంద్రం చర్యలు తీసుకోవాలి అని, దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలి అని పీసీసీ మాజీ అధ్యక్షుడు సాకే శైలజానాథ్ అన్నారు. ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ చేస్తున్న దీక్షా శిబిరాన్ని శైలజానాథ్ సందర్శించి అనంతరం మీడియాతో మాట్లాడారు. 11,000 కోట్లు మంజూరు చేశామని చెబుతున్న నేతలు ప్లాంట్ పరిస్థితిపై స్పష్టమైన ప్రకటన ఎందుకు చేయలేదని ప్రశ్నించారు. ఆంధ్రుల హక్కుగా పిలువబడే విశాఖ స్టీల్ ప్లాంట్ కు రాజకీయ రంగం పులిమి కార్మికులను ఆందోళనకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. దావోస్ వెళ్లి ఏదో సాధించేశామని చెప్పుకుంటున్న నేతలు మన ప్రాంతంలో ఉన్న స్టీల్ ప్లాంట్ పై ఎందుకు శ్రద్ధ చూపడం లేదని ప్రశ్నించారు. కార్యక్రమంలో పోరాట కమిటీ నేతలు డి ఆదినారాయణ, మంత్రి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నిజంగా మీరు అప్రిషియబుల్. ఈ మధ్య కాలంలో ఇంత ఘనమైన, ఇంత దీర్ఘకాలమైన ఒక పోరాటం, నిజ కంటెదురుగా అత్యంత కష్టమైన శత్రువు ఉన్నప్పుడు, ప్రభుత్వమే మన పైన ఒక కక్ష పూన్నప్పుడు మనం నిజంగానే భయపడకుండా ఉన్న అందరికీ అభినందిస్తా ఉన్నాను. వారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏమైనా సరే విశాఖ ఉక్కు అన్నది ఆంధ్రుల హక్కు. అది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవాలంటే దానికి పెట్టుబడి కావాలి, దాని అప్పుల సంగతి తేల్చాలి మీరు. నేను ఇంకోటి అడుగుతా ఉన్నా, అంత ప్రేమ ఉంటే ఒక 5 ఏండ్లో, 10 ఏండ్లో, 20 ఏండ్లో ఇది కట్టే ట్యాక్సుల్ని మాఫీ చేయొచ్చు కదా, మాకు వద్దని చెప్పొచ్చు కదా. ఆ మాట ఏం మాట్లాడరు. నువ్వు లోట్లో ఉండు, అప్పులో ఉండు, తిను తినకపో, ట్యాక్స్ కట్టమనే కట్టించుకునే పోతారు. ఇంకా అకౌంట్లో పడితేనే కట్ అయిపోతా ఉంటారు. కనుక దుర్మార్గమైన ఆలోచన మనసులో పెట్టుకొని చిన్న సూరి కథల్లాగా వద్దు. ఒక కథ ఉంటది, ఆ మడుగులో పులి ఉంటది, దాని దగ్గర ఒక బంగారు కంకణం ఉంటుంది, అది చూపించి జనాలు లాక్కుంటుంటుంది దగ్గరికి. అటువంటి కార్యక్రమాలు వద్దు. నిజాయితీగా పనిచేయమని ఈ ప్రాంతంలో పుట్టినందుకు, వేరే ప్రాంతాల నుంచి ఈ ప్రాంతంలో రాజకీయ ప్రాతినిధ్యం ఇస్తున్న వాళ్ళకు కూడా నేను కోరేది ఒక్కటే, మీరందరూ కలిసి ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని, స్టీల్ ప్లాంట్ని కాపాడాలి. దానికోసం మీరు పోరాటం చేయాలి. ఖచ్చితంగా మీకు రాష్ట్ర వ్యాప్తంగా మా శక్తి మేరకు వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను కూడా ఒక సపోర్ట్ని బిల్డప్ చేసేందుకోసం మేము పనిచేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాను. నమస్కారం.